హాయ్, LIC వారి జీవన్ ఆనంద్ పాలసీ జీవితం, జీవితం తర్వాత కూడా మన కుటుంబానికి రక్షణగా నిలిచే ఏకైక పాలసీ జీవన్ ఆనంద్ పాలసీ. మనం ఎంచుకున్న టర్మ్ బట్టి 15 సంవత్సరాల, 20 సంవత్సరాల టర్మ్కి బోనస్, అసలు, sum assured, final additional bonus ఇచ్చిన తర్వాత కూడా మన దగ్గర ఎటువంటి ప్రీమియం చెల్లించకుండా మన కుటుంబానికి అండగా నిలిచే ఒక పాలసీ ఉంది. ఆ పాలసీ జీవన్ ఆనంద్ పాలసీ. మనకి 60 సంవత్సరాలు వయసు వచ్చినా కూడా లైఫ్ లాంగ్ కవరేజీని క్యాష్ వాల్యూగా మార్చే ఏకైక పాలసీ జీవన్ ఆనంద్ పాలసీ. ఈ పాలసీ తీసుకున్న వ్యక్తులు 18 సంవత్సరాల నుండి 50 సంవత్సరాల లోపు వ్యక్తులై ఉండాలి. ఈ పాలసీ ఇన్కమ్ ట్యాక్స్ రిడక్షన్, అలాగే టీడీఎస్ కట్ చేయకుండా మెచ్యూరిటీ మాత్రమే ఇచ్చే పాలసీ. అన్నిటికంటే ముఖ్యంగా ఈ పాలసీలో లోన్ పెట్టుకునే సదుపాయం కూడా ఉంది. సో ఇటువంటి ఉపయోగాలు ఉన్నాయి కాబట్టి మన ఇంట్లో పాలు ఎంత ఉపయోగమో ఈ పాలసీ తీసుకోవడం వల్ల దానికన్నా చాలా ఉపయోగంగా ఉంటుంది ఫ్రెండ్స్.